Hi friends, welcome to Little Heart cooking. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి చింతకాయ చీలపట్టు. ముందుగా బాణ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. శుభ్రం చేసుకుని చీలపట్టుని పక్కన పెట్టుకోవాలి. చీలపట్టుని బాగా వాష్ చేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తరువాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చీలపట్టును వేసి మరొకసారి కలుపుకోవాలి. అది బాగా వేగిన తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి మరొకసారి కలుపుకున్న తరువాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయల గుజ్జును వేసి బాగా కలపాలి. అది బాగా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి కలపాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే చింతకాయ చీలపట్టు కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.